అన్నమయ్య జిల్లా రాయచోటి అసెంబ్లీ స్థానానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు సోమవారం రాయచోటిలోని రిటర్నింగ్ అధికారి రంగస్వామికి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి రెండు సెట్ల నామినేషన్లు అందజేశారు. సోమవారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు రాయచోటిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి మాజీ M L A R Ramesh Kumar Reddy, Z P మాజీ కోఆప్షన్ సభ్యులు అలీ నవాజ్ ఖాన్, పినతండ్రి గడికోట కుమారస్వామిరెడ్డి, న్యాయవాది జీవి రాఘవరెడ్డిలతో కలిసి వెళ్లారు.
ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ పెద్దలు రమేష్ రెడ్డి అన్న గారు, అలీ నవాజ్ గారు, మా అడ్వకేటు, అలాగే మా చిన్నాన్న కుమారస్వామి రెడ్డి గారు ఐదు మంది పర్మిషన్ తీసుకొని వెళ్ళి నామినేషన్ వేసి రావడం జరిగింది. రెండు సెట్ల నామినేషన్ ఈరోజు దాఖలు చేశాం. ఇంతకుముందు పెద్ద రమేష్ రెడ్డి అన్న చెప్పిన విధంగా మనుషులలో రెచ్చగొట్టి రాజకీయాలు చేసుకోవటం, మనుషులు విడగొట్టి రాజకీయాలు చేసుకోవడం అటువంటిది మంచితత్వం కాదు. ప్రజాస్వామ్య విలువల్ని కొన్ని తప్పనిసరిగా పాటించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. హుందాగా వివరించాల్సినటువంటి విషయాలు మనం ఎప్పుడు కూడా గమనించుకోవాలి. ఒకటి, ప్రజలకు చేయవలసినది అభివృద్ధి, సంక్షేమం, దాంతోపాటు శాంతియుతంగా ఉండే ఉండేటువంటిది, అందుబాటులో ఉండటం అన్నటువంటిది. మొదటిది తీసుకుంటే అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందింది అన్నటువంటిది మేము చాలా ధైర్యంగా చెప్పుకోగలుగుతాం. పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర నుంచి, నాలుగు పెద్ద పోర్ట్ల దగ్గర నుంచి, పది ఫిషింగ్ హార్బర్ల దగ్గర నుంచి, పరిశ్రమలు ఎంత ఎక్కువగా గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో కంటే ఎంత ఎక్కువ వచ్చినాయి పరిశ్రమలను చెప్పే ఫిగర్స్తో సహా, అలాగే is of doing బిజినెస్లో ఏ ర్యాంకు రాష్ట్రంలో నిలబడింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పే రకంగా, అదే అదే రకంగా ప్రతి గ్రామీణ ప్రాంతాలలో సచివాలయాలు నిర్మించేటువంటి పరిస్థితులు అయితేనేమి, ఆర్బీకేలు ఉండడం కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, ఆరోగ్యకి సంబంధించి ఏరియా హాస్పిటల్స్ని ఎంత అద్భుతంగా అభివృద్ధి చేయడం అయితేనేమి, నాడు నేడు రూపంలో స్కూల్స్ అద్భుతంగా చేయడం అయితేనేమి, ఇవన్నీ చూసుకున్నప్పుడు అభివృద్ధి పదంలో ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా జరిగిందని స్పష్టంగా కనపడుతోంది. రెండోది సంక్షేమం. ఒక్క నియోజకవర్గానికే రెండు వేల రెండు వందల కోట్ల పైగా ప్రజలకు డైరెక్ట్గా అందినటువంటి అంశం మన కళ్ళకు కనపడుతూ ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో ఎంత లబ్ధి పొందినారు అని వాళ్ళకి చెప్పేటప్పుడు ఇదే కదా ప్రజాస్వామ్యం అంటే, ఇదే కదా ప్రభుత్వం చేయాల్సినటువంటిది అన్నటువంటి అంశం వస్తుంది. రెండు సంవత్సరాలు కరోనా సమయం పోయినా మిగిలిన మూడు సంవత్సరాలు ఉన్నా కూడా అభివృద్ధిని ఒక పక్కన పరుగులు పెట్టిస్తూ మరొక పక్కన సంక్షేమం ఇంత రీతిలో ఎక్కడ కులాలు, మతాలు, పార్టీలు అనేది చూడకుండా అర్హత అంటే చాలు అతనికి ఇచ్చేసేయండి, ఏ రకమైన ఇబ్బందులు పెట్టద్దు, లంచాలు జోలికి పోవద్దు అన్నటువంటి దానిపైన సంక్షేమం అందించినటువంటిది. అవాతాతలకు తెల్లవారుజామున వికలాంగులకు తెల్లవారకు ముందే పెన్షన్లు ఇచ్చేటువంటి వాలంటీర్ల వ్యవస్థ దగ్గర నుంచి సంక్షేమంలో ఇంతకన్నా గతంలో ఎప్పుడు ఎక్కువ జరిగింది అని చెప్పి ప్రశ్నిస్తాం. అభివృద్ధి సంక్షేమం ఏ రకంగా జరిగినప్పుడు ఇంకా మూడోది శాంతియుతం అన్నటువంటిది. రాయచోటి నియోజకవర్గంలో పూర్తిగా ప్రజలు అలవాటు పడ్డారు. శాంతియుతంగా ఉండాలి, అరాచకాలు జోలికి వెళ్ళకూడదు, పంచాయతీలు, కబ్జాలు వాటి దగ్గరకు అసలుకి పోకూడదు. ఒక ప్రజాస్వామ్యబద్ధకంగా న్యాయంగా ఎవరికుంటే వాళ్ళకు మంచి జరగాల, వాళ్ళకే చేయూతనివ్వాలా అటువంటి కాన్సెప్ట్తో ఏ రాజకీయ నాయకుడన్నా వెళ్ళాలి. దాన్ని తూచ తప్పకుండా పాటించాం. అలాగే నాలుగోది అందుబాటులో. కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు ఏ ఒక్కరూ లేనప్పుడు కూడా ప్రజలతో మమేకమే కరోనా సెంటర్స్లోనే పడుకున్నాం. కరోనా సెంటర్స్తో ప్రజలతో పాటు ఉన్నాం. మిగిలినటువంటి కరోనా దాటిపోయిన తర్వాత మిగిలిన మూడు సంవత్సరాలు గడప గడప ప్రోగ్రాం కింద ప్రతిరోజు నిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలతో మమేకమయ్యాం. ఏ ఒక్కరు వచ్చినా కూడా అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా అందుబాటులో ఉన్నాం. ఒక రాజకీయ నాయకుడిగా ఈ నాలుగు అంశాలలో ప్రజలకు మనం మేలు చేసినప్పుడు ఓటు అడిగే అర్హత ఉంది అని నాకు అనిపిస్తోంది. ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో హాస్పిటల్ అన్నటువంటిది ఎంత అభివృద్ధి చెందింది, కార్పొరేట్ వైద్యం చేసే రకంగా కార్పొరేట్ హాస్పిటల్కి ఏ రకంగా తీసుకునే విధంగా హాస్పిటల్ తయారై ఉంది. ఆపరేషన్ థియేటర్స్ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు, డాక్టర్ల అవైలబిలిటీ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు గతంలో ఐదు వందలు ఓపీ ఉన్నది, ఈరోజు దాదాపుగా పదమూడు వందలు ఓపీ కూడా పోయినటువంటి పరిస్థితులు. దాంతోపాటు నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు టౌన్లో. ఇవి కాకుండా చిన్న మైక్ పర్మిషన్ కావాలంటే పులివెందులకు పోయే పరిస్థితులలో ఉండేవి డిఎస్పీ కోసం. ఈరోజు డిఎస్పీ కాకుండా ఎస్పీ కార్యాలయాలు, జిల్లా హెడ్ క్వార్టర్స్ కావటం, జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్నటువంటిది ప్రజలు సాధించుకుంటే ఇక్కడ రాయచోటి నియోజకవర్గ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి పెడితే ఒకరేమో మదనపల్లికి అంటున్నారు, ఇంకొకరేమో రాజంపేటకు తీసుకెళ్తూ ఉంటున్నారు. ఇది ఎక్కడ చోద్యం. వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనటువంటిది సెక్యులర్ భావన. ఒక పార్టీకి ఒక స్టాండ్ ఉండాలి, ఒక ఐడియాలజీ ఉండాలి. ఎవరో పెద్దలు విభేదించారంటే అవి లేకనే ఆ పార్టీలు. ఒక ఐడియాలజీ అంటే ఏంటంటే ఒక పార్టీకి స్పిరిట్ సెక్యులరిజం అన్నటువంటిది ఉండాలి. ఒక ఐదు సంవత్సరాలు నేను సెక్యులరిస్ట్ని, గత నా భవిష్యత్తులో ఎప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకోను అన్నటువంటి మాట మాట్లాడడం, ఐదు సంవత్సరాలు తిరగకముందే భారతీయ జనతా పార్టీ దేశంకి ఆదర్శం అంటాడు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆదర్శం ఇంకోసారి అంటాడు. ఇలాగ స్టాండ్ లేనటువంటి విధానాలు ఒక నాయకుడికి ఉన్నప్పుడు ఆ పార్టీ ఏ రకంగా గౌరవప్రదంగా ఉంటుందో ఆలోచన చేయమంటున్నా. ఒక నాయకుడు మంచో చెడో స్టాండ్ ఒకటే ఉండాలి. సెక్యులర్ స్టాండ్ తీసుకుంటే సెక్యులర్ స్టాండ్ తీసుకోవాలి. ఆ స్టాండ్ తీసుకున్నటువంటి నిజంగా గొప్పవాడు జగన్మోహన్ రెడ్డి గారు.
గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి నామినేషన్ వేసేందుకోసం ఇక్కడికి రావడం జరిగింది.
కింది పెట్టినారన్న.
నామినేషన్ కార్యక్రమం పూర్తయింది.
లోగోలు డౌన్ చేయి.
అయితే ఈరోజు పొద్దున్నే పేపర్లో చూస్తే నరేంద్ర మోడీ గారి స్టేట్మెంట్ ఒకసారి చూసిన తర్వాత ప్రజాస్వామ్య విలువలన్నీ కూడా ఒక్కసారి కాలరాసే పరిస్థితులు ఏర్పడినాయి.
లోగోలు లోగోలు పెట్టారన్నా.
మైనార్టీల గురించి చాలా కించపరిచే విధంగా ఆయన మాట్లాడడం ప్రజాస్వామ్య స్ఫూర్తికే విరుద్ధంగా ఉంది.
లోగోలు డౌన్ చేయండి.
దీంతో జ జతకట్టిన చంద్రబాబు నాయుడు గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఈ అలయన్స్కు అటువంటి భావజాలమే ఉందా అనేది స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది.
శివ, లోగోలు కింద పెట్టు రవా.
ఎందుకంటే పూటకు ఒక రకంగా ఊసరవెల్లి మాదిరి అలయన్సులు పెట్టుకొని రాజకీయం చేసే నైజం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజలకు క్షమాపణ చెప్పాలా? ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పరాభవం చెందుతాడు.
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈరోజు సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన, మాట తప్పకుండా చెప్పినవన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసే విధంగా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నారు.